బీజేపీ ప్రభుత్వం రైతులకు ఎంఎస్పి ఇవ్వాలంటే మేము ఇస్తున్నామని చెప్పారు. స్వామినాథన్ కమిషన్ ఏదైతే చెప్పిందో దాన్ని ఇవ్వమని రైతులు ఈ రోజు అడిగింది. దాన్ని నువ్వు మొన్న చర్చలలో మేము అమలు చేస్తామన్న తర్వాత దాన్ని అమలు చేయకపోవడం వల్ల ఇవాళ రైతులు ఢిల్లీ దగ్గరకు వస్తుండ్రు. ఎందుకు వస్తుండ్రు? అయ్యా ఎంఎస్పిని గ్యారంటీ చేయండి అనే దాంతో తప్ప ఇంకొకటి కాదు. పనులన్నీ వదులుకొని అక్కడికి వస్తుంటే వాళ్ళు శాంతియుతంగా ఢిల్లీలోకి రానిస్తే ఇవన్నీ ఘర్షణలే ఉండయి. అక్కడ నువ్వు పెద్ద సిమెంట్ గద్దెలేసేసి ఢిల్లీకి ఎంటర్కే కావద్దు, ఇంకో పాకిస్తాన్ నుంచి వస్తుండ్రు, చైనా నుంచి వస్తుండ్రు రైతులు అనే పద్ధతిలో ఇవాళ ఢిల్లీ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంటేనే ఈ రోజు నిన్న కాల్పులలో యువ రైతు బలి కావడం జరిగింది. ఇది దీన్ని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తుంది.
అమరుడైనటువంటి యువ రైతు శుభకిరణ్ సింగ్ కు ఇలా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున జోహార్లు అర్పిస్తున్నాం. అట్లాగే ఆయన అడిగినటువంటి న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో, ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని ప్రశాంతంగా ఊరేగింపు జరుపుతున్నటువంటి ఉద్యమం మీద ఏదైతే హర్యానా పోలీసులు కాల్పులు జరిపి ఆయనకు చావుకు కారణమైనటువంటి పోలీసుల మీద ఇలా హత్యానేరం మోపాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇలా ఏదైతే రైతాంగ ఉద్యమం మీద ఇలా బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఇలా విచ్చలవిడిగా నిర్బంధకాండ కొనసాగిస్తుంది. గత వారం రోజులుగా ఇలా రోడ్ల మీద మేకులు కొట్టి ఇలా ఢిల్లీ కేంద్రానికి రాకుండా చేస్తుంది. బాష్పవాయు గోళాలు ప్రయోగిస్తుంది, రబ్బరు బుల్లెట్లు ప్రయోగిస్తుంది, కాల్పులు చేస్తుంది. అత్యంత నీచమైనటువంటి ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యను అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున, సంయుక్త కిసాన్ మోర్చా తరఫున ఇలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నటువంటి ఈ తరుణంలో వెంటనే మీరు గతంలో రైతు ఉద్యమానికి క్షమాపణ చెప్పినట్టే ఇప్పుడు కూడా క్షమాపణ చెప్పి ఇలా చట్టాన్ని, ఎంఎస్పీ మద్దతుల చట్టాన్ని తీసుకురండి, అప్పులన్నీ మాఫీ చేసి ఇలా రైతును రుణ విముక్తిని చేయండి. అట్లాగే అదే కాకుండా విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే ఉందో, ఇరవై ఇరవై సంవత్సరము బిల్లు ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఈ ఉద్యమం మరింత తీవ్రతరమవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.